నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అవకతవకల కారణంగా ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు లడ్డూ మీద ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసింది. మరి అప్పుడు ప్రభుత్వం లడ్డూను కల్తీ చేసింది. అపవిత్రం మాత్రం అనకండి, ఎందుకంటే అది ఎలాంటి ప్రసాదమైనా తిరుమల ఆనంద నిలయంలోని స్వామివారి పాదాల చెంతకు చేరిన తర్వాత అది పవిత్రమే అవుతుంది. కాబట్టి లడ్డూని కల్తీ చేసారు. అది నెయ్యి, రోజుకు పద్నాలుగు టన్నుల పైన నెయ్యి వాడతారు అక్కడ తిరుమలలో లడ్డు తయారీకి. ఆ నెయ్యి అపవిత్రం అనేది కల్తీ అయింది అనేది ఇక్కడ మనం గమనించాల్సిందే. అయితే ఈ కల్తీ ప్రభావం చివరికి తెలంగాణ రాష్ట్రం మీద కూడా పడినట్టు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దేవాలయాల ఈవోలు కూడా లడ్డూల విషయంలో ఏమైనా నెయ్యి విషయంలో కల్తీ జరుగుతుందా అనే కోణంలో దృష్టి సారించినట్టు సమాచారం. ముఖ్యంగా తెలంగాణలో మరో తిరుపతిగా భావిస్తున్నటువంటి యాదగిరి గుట్టలో లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో తయారయ్యే లడ్డూల విషయంలో కూడా ఈవో దృష్టి సారించినట్టు, ఆ లడ్డు నాణ్యత, నెయ్యి నాణ్యతకు సంబంధించి హైదరాబాద్కు షాంపుల్స్ పంపించి టెస్ట్ చేయించినట్టు సమాచారం. అంటే ఏంటంటే ప్రతి ఆలయంలో కూడా ఇది తిరుమల లడ్డు ప్రభావం పడుతుంది తెలంగాణలో, ఇకటే ఏపీలో ఎలాగూ ఉంటుంది. అంటే లడ్డూలు పవిత్రంగా మరి అది కల్తీ లేకుండానే ఉన్నాయా, స్వచ్ఛమైన నెయ్యి వాడుతుర్రా అనే అనుమానాలు అందరికీ కలుగుతున్నాయి. ఆ అనుమానాలే ప్రస్తుతం గుట్ట లడ్డు షాంపుల్స్ను ల్యాబ్ హైదరాబాద్ ల్యాబ్ పంపించి టెస్ట్ చేయించే ప్రయత్నాలు జరుగుతున్నాయని సమాచారం. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఆలయాల ఈవోలు కూడా ఇదే అంటే ధోరణి అంటే ఇదే ధోరణిలో ఉన్నట్లు, అంటే లడ్డు నాణ్యత మీద దృష్టి సారించినట్టు సమాచారం. ఇప్పటికైనా ఏపీలో ఉన్న అటు ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఈ లడ్డు నాణ్యత మీద జరుగుతున్న రాజకీయాలకు ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇది చివరికి ఏమవుతుందంటే దావానల్లా దేశవ్యాప్తంగా పాకే ప్రమాదం లేకపోలేదు. కాబట్టి లడ్డు పవిత్రత కాదండి, లడ్డు నాణ్యత లోపించింది. ఇక నుంచి అయినా ఆ నాణ్యత లోపించకుండా చంద్రబాబు గారు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఈ ఏది ఈ అనుమానాలకు నివృత్తి జరుగుతుంది. ఈ సంప్రోక్షణలు ఇవన్నీ కూడా ఇది మన పవిత్రతను దోష నివారణకు చేసే కార్యక్రమాలు అవన్నీ జరుగుతూనే ఉంటాయి, జరగనివ్వండి. కానీ లడ్డూలు అపవిత్రం ఎప్పుడు కాదు, లడ్డూలు కల్తీ జరిగిన మాట వాస్తవం అని మీరు అనుకో ప్రభుత్వం అనుకుంటే దాని మీద విచారణ జరిపించి ఆ లడ్డు కల్తీకి, నెయ్యి కల్తీకి బాధ్యులు గుర్తించి వాళ్ళ మీద నేరుగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.